ఆయన నుంచి కాదు, ఎక్కుతే ఎక్కగలుగుతాడు కానీ మళ్ళీ దిగంగా ఆయన నుంచి కాదు.
Hi friends, welcome back to SujathaRam Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే సుమన్ అన్నది ఒకటి షార్ట్ ఫిలిం ఏంటంటే కొత్తగా అది గౌడ్స్కు సంబంధించిన చెట్లు తాడు ఎట్లా ఎక్కుడు అదైతే షూటింగ్ నడుస్తుంది. వాళ్ళైతే ఎక్కడానికి అక్కడికి వెళ్ళి అటు సైడు
మెల్లగా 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 పక్కకు.
ఈరోజైతే షూట్ అయితే ఇదే గౌడ్స్కి సంబంధించిన అదొక చిన్న షార్ట్ ఫిల్మ్ అయితే వచ్చేసినాం. ఇగో ఇక్కడ ఎల్లమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఏది మరి వీళ్ళంతా ఆగో
కళ్ళు అయితే తీసుకొని అక్కడ షూట్ జరుగుతుంది. ఆ క్లిప్స్ అయితే మీకు పెడతా, ఓకేనా?
చాలెత్తున్నాను.
హాయ్, గంగిపల్లిలో ఎల్లమ్మ గుళ్ళ షూటింగ్ జరుగుతుంది.
ఫస్ట్ టైం అన్నయ్య అవన్నీ ఎప్పుడైనా ఫన్నీ వీడియో చేస్తారు కదా,
అయిపోయింది. ఇగో ఈ తాడు పక్కన తీసుకో. ఇగో ఈ తాడు పక్కన ఇట్లా తీసుకో. అది కారు ఇటు రావాలి. వీడికి రా.
రెండు వేసుకుంటేనే కరెక్ట్ అది.
మళ్ళీ ఇటే పోయి మళ్ళీ రాని.
నాకు రెండు వేసుకోవాలి, ఒకటి వేసుకుంటే సరిపోదు. అక్కడ కొంకు ఉన్నంతసేపు అయినా కరెక్ట్ ఉంటే మంచిగా ఉంటుంది.
ఇటు మూడైతే అయిపోయి
రవి
అంతలో తీ ఒకటి తీసి ఇట్లా పెట్టు, మూడు ఇట్లా కాస్తే ఇట్లా ఎప్పుడు ఉంటుంది, ఇట్లా రాదన్నట్టు.
ఇక్కడ ఇక్కడ నిలబడతా.
అలాగే
నువ్వు యాక్టర్ వేనా ఇక్కడ నిలబడుతున్నా.
మీరైతే వాడరు.
సుమన్ కాబట్టి నడుము కట్టేది కావాలి.
అన్న ఎన్ని రోజుల తర్వాత అన్న నడుము కట్టుడు?
అప్పుడు కూడా కట్టలేదు. అడ్డం పెట్టు ఫోన్, ఫోన్ అడ్డం పెట్టు. కెమెరామెన్ ఎప్పుడైతే
కెమెరామెన్ అవుతాడు ఇప్పుడు.
మోకేవా మోకే
ఫోటో తీయరా మా ఇద్దరిని. అసలు
ఫోటో అట్టది
నీ సెల్లు
పంపించరా.
అందరికి వస్తాయి. అక్కడ ఉంటే అందరికి వచ్చినట్టు.
మీరు కూడా ఉండకపోయారు. అట్లా అంటలేను అంకుల్, నేను వీడియో తీస్తున్నా.
అది వచ్చి నేను ఉండా అంటే.
మళ్ళీ ఇట్లాను
ఇప్పుడు తాగుతారు కదా ఎట్లయినా.
నువ్వు కూడా రాని అందరం ఒకసారి ఆనికి సెల్లే వాళ్ళ సెల్లు మళ్ళా నీ సెల్లు తీరా.
రా
అందరు ఉండండి అన్న, మీరు ఉండండి. జంపగా తీతురారా? జంపరాదు నా ఫోన్లో ఫోటో తీయ నువ్వు వద్దు కానీ
ఒకటి మనకి ఫోటోలు తీటు ఇట్లా అందరు పంపుతారు.
తర్వాత
అటు ఇటు
మ్యాప్లో ఒకటి తీయరా. మా ఇద్దరిని సింగిల్ ఏది
సింగిల్ నడిచింది జరుగుతుంది మనకు.
మామూలుగా.
నీ సింగిల్.
మన.
మనం పంపించుకుంటే అయిపోయింది.
నువ్వు వీడియో తీయాలా కూడా, అక్కడ కూడా ఫోటోలు తీ. ఒకటి చెప్పులేడు, చెప్పులేడు కాళ్ళు కడుక్కో.
మన అందరూ దాన్ని తల్లిపోతుంది.
బొమ్మ రమ్మన్నా బాబు రాండి.
మరి
పర్లేదు మరి.
మళ్ళీ అది వచ్చింది.
అదే రెండు కొబ్బరికాయలు ఇస్తారా? ఇద్దరు పక్కన నాకు
అట్లా బ్యాగులు ఉన్నాయి కావాలి.
అది రెండు ఇస్తారా కొబ్బరికాయలు?
సుమన్ గౌడ్ నమస్కారం. అయ్యే షూటింగ్
కొబ్బరికాయలు
రెండు తెచ్చింది.
అంతే చూడు
కాళ్ళు కట్టుకున్నారు.
రండి.
గాయన దగ్గర దానికి
మై ఆయన ఇంటికెళ్ళి వస్తాడు. రవి ఆ కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ
తిరుపతి రారా, తిరుపతి దా.
అది కప్పురం.
బొట్టు పెట్టి ఇటు పెట్టండి.
అక్క మీరు పట్టుకోండి.
అంటే ఎట్లా బొట్టు పెట్టుకో.
ఇట్రా దా, నిజం రా.
ఏంది
బొట్టు ఇదేనా
అదే
అందరూ అందరూ
మా ముత్తాదున్నారు అటున్నాం, ముత్తాదున్నారు ఇటున్నాం.
డబ్బాలు ఉంటాయి.
ఆ డబ్బాలు చుట్టారు.
డబ్బాలు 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 ఉంటాయి. చూడు చూడు వాళ్ళు ఎక్కువ తక్కువ చేస్తారా?
ఉన్నాయా?
ఏ తమ్ముడు లోపల రా.
ఎవరేమన్నా రండి.
ఇవ్వలేమనలేదు.
ఓకే ఆగండి. వీళ్ళందరూ లోపల వేసి ఇగో
కదా, ఇట్లా సెంటిమెంట్
ఇదా?
కదా.
రాని ఫోటోలు ఏమన్నా తెలుసా?
హలో.
వేరే గౌడ్స్ తోటి తాగినాం తాళ్ళ వాడు. గౌడు వేషం వేసుడు.
అంటే ఇప్పుడు దాని గురించేనా టాపిక్ మొత్తం?
బ్రిడ్జి దిగినాక అక్కడ లేదా మండువ?
అవును.
వాళ్ళు 10-20 సార్లు గౌడ్స్ వచ్చినారు.
అవునా? ఇక్కడికి కాదు, అటు సైడ్, కరీంనగర్ సైడ్.
ఇంకేం లేవా?
ఫోన్ వచ్చిందా? ఎంత ఉంది?
అరే రవి, ఇటు రారా.
వెంకటేశ్వర్.
నేను తీసాను, ఏం కావాలి?
చిన్న బొత్త ఎక్కుతా అంటే ముందరది కూడా ఉంది, నీ ఇష్టం. ఏ అట్టిగా ఎక్కుతా అట్టిగా ఉంటా అంటావా?
గంటసేపు చేస్తాడు ప్రయత్నం, మీరు ఆల్రెడీ చెప్పి.
నేను ఇంకేడేసినా బావా? ఏ సినిమాలు తింటాను.
నేనే అంటే దులుపుతావా?
ఏ కుండ కుండ, ఏయ్ నురుగుండాలే.
కళ్ళు అన్న.
కళ్ళుదే ఒకటి.
అది రెండాలి ఇంకా.
అది నిన్న నింపుతా నిండా.
ఈ తల పుత్తన పోయి బొట్టు పోయి ఓ బొట్టు పోయి.
పోయి నురుగు ఎలా ఇద్దరికి అంటే పోంగ కాలికుండా రాంగట్టు ఉండాలి. పోంగ కాలికుండా పో.
మళ్ళీ దాంట్లో పోతే
మళ్ళీ రాంగ్ ఏ లేదు, అదే పట్టుకొని రాని.
మళ్ళీ ఇది నింపుకోవాలి.
అంతే, అవసరం లేదు.
అట్లా వీడియోలు వస్తుంది కదా, ఏర్పడుతుంది.
కుండ ఏర్పడుతుంది నిజంగా, అందులో పోయమంటారు కావచ్చు.
మళ్ళీ మరి ఇంకింత కళ్ళు కావాలి మరి. అది పెద్ద లేదా బావా?
అక్కడ షార్ట్ తీసుకుంటారేమో. ఇప్పుడు అక్కడ ఎక్కి కళ్ళు దింపేస్తున్నట్టున్నారు. అక్కడికి చెట్టు ఎక్కి కళ్ళు తీసుకొని వస్తున్నారు.
ఇప్పుడు కళ్ళు పట్టుకొస్తా అనేది అంచుతారు ఇక. అంతే కదా.
మళ్ళీ ఇక్కడికి వచ్చి తాగినట్టు.
ప్రాబ్లమ్స్ వస్తే నాకు కూడా మా ఫ్రెండ్స్ కవర్ చేసారు. అయితే నేను.